మంత్రి గారు ఎంటర్ని విద్యాశాఖ మంత్రి గారు మళ్ళీ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఏం చెప్పారో దాన్నే ఆయన రీటేట్ చేస్తారు దాన్నే రిటేట్ చేస్తారు ఇది వాస్తవం కాదు సత్యతో మాటలు ఇది కాదు అని చెప్పేసి రికార్డ్ అది కాదు అని చెప్పని మేము గత ప్రభుత్వంలో మంత్రిగా చేస్తూ సాగి మీ ఈనాడు లెక్కలు కాదు ఇది మీ ఈనాడు లెక్కలు కాదు మీ ఎన్టీఆర్ భవన్ లెక్కలు కాదు ఇండియా భవన్ లెక్కలు కాదు అధ్యక్ష అధ్యక్ష వాస్తవం చెప్తున్నాం ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను బస్సు పట్టించి విద్యా వ్యవస్థను బస్సు పట్టించి వ్యవస్థ వాళ్ళు వాళ్ళ ప్రాపకం కోసం వాళ్ళు పొగడ కోసం ఇందాక వచ్చి నాడు నెలలో ఎందుకని మాట్లాడింది సార్ అధ్యక్ష నాడు నెలలో ఫినిషింగ్ అవుతున్న స్కూల్ని చేయాలనే బాధ్యత అధ్యక్ష బాధ్యత చేయవలసిన బాధ్యత అధ్యక్ష

విద్యా వ్యవస్థ వచ్చి మన కూడా పొందుతుంది ఏ విధంగా ఏ ఒక్క ప్రజలకు కూడా విశ్వాసం వాళ్ళు ఏం అబద్ధాలు చెప్పుకోమని చెప్పుకోమంటే ఇవి ఎందుకంటే ప్రభుత్వంలో వాళ్ళు చేసే ఉండి కూడా ఇంత బ్లంట్ గా ఇంత బ్లంట్ గా ఆ రకంగా ఆ సచివాల మాటలు మాట్లాడుతుంటే రికార్డు నేను రికార్డు చెప్తాను అయికార్ మై ల్యాక్ నాలుగు వేల రెండు వందల కోట్లు కాదు

మరి మీరు మీరు చేస్తున్నా దాన్ని నిరంతరంగా ఇందాక ఇంకో మాట కూడా ఉన్నారు నిన్న నిన్న ఒక మంత్రి గారు ఇవాళ పత్రిక వచ్చిన నిన్న కూడా రికార్డు వీళ్ళకంటే వాకౌట్ చేయడం ప్యాషన్ అంట ఫ్యాషన్ కాదు దీక్ష ఫ్యాషన్ కాదు దీక్ష వినండి వినండి దయచేసి ఓపు వినండి ఫ్యాషన్ కాదు మీరు చేస్తున్నా ప్రజలకు చెప్పి కనీసం ఈ సభలో జరుగుతుంది చెప్తున్నారనే దాన్ని న్యాయం చేస్తారని చెయ్యాలని కోరికతో ప్రజలు రిస్ అయితే మీకేమే జ్ఞానం దొరుకుతుంది భగవంతు మీకు మంచిగా ఇస్తారని భగవచ్చు తప్ప మాకేం ఫ్యాషన్లో మాకేమిది కోసం మాకు లేవు అయినప్పటికీ కూడా వీళ్ళు చేస్తున్న విద్యా విధానం ఇవాళ ఏం చేస్తారని చూస్తే వారు ఏం చెప్తారు ప్రైవేట్ విద్య వస్తే పోటీ పడతారు ప్రైవేట్ విద్య పోటీ పడడానికి ఈ ఈ రెండు సంవత్సరాల కాలంలో గ్రామీణ ప్రాంతాల్లో எக்கெக்கூன ஜூனா எங்களுக்கு சரி கதா அப்படின்னு ఇంటర్మీడియట్ జూనియర్ ఆపడం వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేట్ జూనియర్ కాలేజ్ పెట్టుకొని ప్రైవేట్ విద్యా సంఘాలు చేస్తారు తెలిసి కాబట్టి వీటికి అన్నిటి దృష్టిగా మీరు వాకౌట్ చేస్తారు చేయండి సార్ తలుపు ఇక్కడ ఉంది తలుపు మీ ముందలు ఉంది వెంకల్ గారు వెళ్ళండి వాస్తవాలు తెలుసుకోండి అధ్యక్ష నిజం అనేది కొంచెం చేదుగా ఉంటుంది అధ్యక్ష అబద్ధం ఉంటుంది అధ్యక్ష అబద్ధాలు చెప్పి వాళ్ళు బయటికి పోతున్నారు అధ్యక్ష అధ్యక్ష నేను ఏం చెప్పాను ఇట్ ఈస్ గోయింగ్ టు బి మ్యాటర్ ఆఫ్ రికార్డ్ నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉందని గౌరవ మంత్రి గారు స్వామి గారు నేను విద్యాశాఖ మార్చలుగా సోషల్ వెల్ఫేర్ మంత్రిగా మేము చెప్పాం నో మ్యాటర్ ఆఫ్ రికార్డ్ ఆ వివరాలన్నీ కూడా మేము హౌస్కి ఇస్తాం దానిపై డిస్కస్ నంబర్ టూ గౌరవ మంత్రి గారు ఏమన్నారు ఇంటర్మీడియట్ చేయటం డెబ్బై వేల మంది విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లో పెరిగారు అధ్యక్ష అది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి బొత్స గారు మాడుతున్నారే వాళ్ళ అధికారులు ఐదు సంవత్సరాలు కనీసం పుస్తకాలు ఇవ్వలేదు అధ్యక్ష ఇంటర్ పిల్లలకి పుస్తకాలు ఇవ్వలేదు బ్యాగ్స్ ఇవ్వలేదు మధ్యాహ్నం భోజనం పథకం వాళ్ళు రద్దు చేసిపోయారు అధ్యక్ష వాళ్ళు మమ్మల్ని అడిగే నైతిక హక్కు లేదు అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకం మేము అమలు చేస్తున్నాం ఇంటర్ పిల్లలకి పుస్తకాలు మేము ఇస్తున్నాం ఇంటర్ పిల్లలకి ఇప్పుడు సెపరేట్గా ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టి హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్ పెట్టి టెన్త్ క్లాస్ పిల్లలకి ఇంటర్ క్లాస్ పిల్లలు పెట్టి ప్రైవేట్ రంగంతో ధీటుగా మేము పోటీ పడాలని లక్ష్యంతో మేమున్నాం అధ్యక్ష అది మా లక్ష్యం అధ్యక్ష వాస్తవాలు వినకుండా వాకౌట్ చేస్తాను అదే నేను వాళ్ళకి ఫ్యాషన్ అధ్యక్ష ఫ్యాషన్ అందమో ఫ్యాషన్ అందమో నాకు తెలియదు అధ్యక్ష ప్రతి దానిపైన వాకౌట్ చేస్తాను మీరు గమనించండి దయచేసి ప్రతి దానిపైన ఈ తలుపు నుంచి వెళ్తారు హాయిగా టీ తాగుతారు మళ్ళీ అదే తలుపు నుంచి వచ్చి ఇక్కడ కూర్చుంటారు అరే నిజంగా చిత్తశుద్ధి ఉంటే సమాధానం చెప్పుండొచ్చు మాకు చిత్తశుద్ధి ఉంది కనుక ఈరోజు మేము నుంచుని మేము సమాధానం ఇవ్వగలుగుతున్నాం సమస్యలు ఉన్నాయి లేత నేను అన్నట్లా కానీ వినేదానికి సిద్ధంగా ఉన్నాం పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం గతంలాగా నోరు మూసేదానికి కాదు మేము ఇక్కడ ఉంది మేము చర్చించేదానికి అధ్యక్ష పర్దాలు కట్టినా మేము తిరగట్లేదు ఈరోజు మేము అసెంబ్లీకి వస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తుంటే ప్రజలు నవ్వుతా ఊపుతున్నారు గత ముఖ్యమంత్రి గారు పరదాలు పెట్టుకొని పోలీసులు పెట్టి మూడు వేల మంది పోలీసులు పెట్టారు ఈ రోడ్ల పైన ఒక యుద్ధ వాతావరణం వచ్చినంత ఫీలింగ్ ఉండేది ఇప్పుడు ప్రశాంతంగా హాయిగా తిరగెళ్తున్నావు ఇది మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష అధ్యక్ష మీరు దయచేసి ఎల్ఓపీ గారిని రమ్మని చెప్పాలి అధ్యక్ష ఇష్యూ మేము డిస్కస్ చేయాలి అధ్యక్ష ఆయన ఆరోపణలు చేసి బయటకెళ్తాం కాదు ఇట్ ఇస్ మ్యాటర్ ఆఫ్ రికార్డ్ మా దగ్గర ప్రూఫ్ ఉంది ఇంటర్ గురించి ఆయన ఆరోపణలు చేశారు డెబ్బై వేల మంది విద్యార్థులు పెరిగినాయి అధ్యక్ష వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు పన్నెండు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలు దూరం అయ్యారు అధ్యక్ష ఇవన్నీ ప్రశ్నించే హక్కు నాకు ఉంది అధ్యక్ష ఆయన సింపుల్ గా వాకౌట్ చేసి పారిపోతున్నారు రమ్మని చెప్పండి అధ్యక్ష చిత్తశుద్ధి ఉందంటే చర్చించాలని హౌస్ కి రమ్మని చెప్పాలని మీ తరఫున కోరుతున్నారు అధ్యక్ష తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి అంతేగాంగ్స్ కానీ వాటిని కూడా వీలైతే ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని ప్రభుత్వ స్థలాలు కేటాయించి వాటి భవనాలు కట్టాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మీ ద్వారా మంత్రి గారు విజ్ఞప్తి చేస్తారు సభకు నమస్కారం అధ్యక్ష మంత్రి గారు ప్రశ్నలు అన్నిటికీ సరైన సమాధానం చెప్పారు అధ్యక్ష అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు ఈ రెండు సంవత్సరాల్లోని జరిగిన బెటర్మెంట్ అనేది సమాధానంలో వచ్చింది అధ్యక్ష కానీ మెయిన్ థింగ్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళలోని హాస్టల్స్ రన్ చేయటం ఒక నార్మల్ షెల్టర్స్లా రన్ చేశారు కానీ ఒక ఇంప్రూవ్డ్ హాస్టల్స్ లాగా మెయింటెనెన్స్ తోటి ఉన్న హాస్టల్స్ రన్ చేయలేదు అధ్యక్ష ఇర్రెగ్యులారిటీ ఆఫ్ ఫ్రెండ్స్ ఫండ్స్ జరిగే అధ్యక్ష అలాగే రిపేర్స్ అవన్నీ బిల్డింగ్స్ అయితే కొన్ని కూలిపోయి చాలా డ్యామేజ్ అయ్యాయి డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేకపోయి మెయింటెనెన్స్ ఒక్క నిమిషం ఆగండి కొంచెం ఒక్క నిమిషం ప్రతిసారి ఇలా డిస్టర్బ్ చేస్తుంటే నేను మీ మీద మర్యాదతోటి నేను మా పార్టీ మర్యాదతోటి ఉంటుంటే మీరు జరిగిన మీరు చేస్తున్న తప్పులు